హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి మనసులో ఆ దేవుని నిర్ణయం లేనిదే ఏదైనా జరగదు అంటారు. అలాంటిది ఇప్పుడు మా అక్కకి ఒడి బియ్యం పోస్తున్నారు. కన్న తల్లే ఒడి బియ్యం పోస్తుంది. కానీ మా అక్కకు నచ్చట్లేదు. ఏందయ్యా నీ పరీక్ష? తల్లి ఉన్నా కానీ తల్లి లేదని చెప్పింది. నీ సంకల్పం వల్లే మా అమ్మ మా అక్కకి ఒడిబియ్యం పోస్తుంది. అంతా మీదయ్యే తండ్రి అని మనసులో మొక్కుకుంటుంటే ఇక రమాదేవి వెంటనే, ఏయ్ చామంతి, ఏం ఆలోచిస్తున్నావు? ఒడిబియ్యానికి సంబంధించినవి రెడీ చేయి. అలాగే అమ్మగారు, ఇప్పుడు చేసేస్తాను. ఇక రోజా మనసులో, ఏంటి నా తల్లే నాకు ఒడిబియ్యం పోస్తుందా? అత్తయ్య ఫ్రెండ్స్ అందరు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కనుక ఈ పని మనిషి నాకు ఒడిబియ్యం పోసిందంటే జీవితాంతం నన్ను ఏడ్పిస్తూనే ఉంటారు. అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా సరే నేను ఒడిబియ్యం పోసుకునని చెప్పేస్తాను. ఇక వెంటనే రోజా రమాదేవితో, అత్తయ్య నేను ఒడిబియ్యం పోసుకోను. ఎందుకంటే ఈ పని మనిషి చేత నేనెందుకు ఒడిబియ్యం పోయించుకోవాలి? ఏంటమ్మ కూడలా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఒడిబియ్యం పోయడం అనేది మన ఆచారం. మరి మన ఇంట్లో పని మనిషి కాకపోతే ఇంకెవరు పోస్తారు రోజా? ఇక ఇంతలో రోజా ఫ్రెండ్స్, నీకే తల్లిదండ్రులు లేరు, మరి నువ్వొక అనాథవి. అనాథ అన్నప్పుడు పని మనిషే కదా నీకు ఒడిబియ్యం పోయాల్సింది, మరి నువ్వు కూడా పని మనిషివే కదా అని అనేసరికి రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదిలా ఉండగా చామంతి, ఎలాగైనా సరే మా నాన్న చేత ఒడిబియ్యం పోయించాలి, ఇక మా అక్క కాపురం సంతోషంగా ఉంటుంది అనుకుంటూ తన నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న ఇందులో ఒడిబియ్యం పోయావా? ఎందుకమ్మా నేనెందుకు పోయాలి? తల్లి తండ్రే కదా ఒడిబియ్యం పోసేది. కానీ నాన్న, మా అమ్మగారికి తల్లి తండ్రి అంటూ ఎవ్వరూ లేరు, అమెరికాలో ఉంటారంట నాన్న. అందుకే మీరే తల్లిదండ్రులు అవుతారు కదా, అందుకే ఒడిబియ్యం పోయమని చెప్తున్నాను నాన్న. అయ్యో అవునా చామంతి, మరి ఆ అమ్మాయి పేరేంటి చామంతి? అంటే అది నాన్న, నేను పేరు మర్చిపోయాను నాన్న. నాన్న తొందరగా పోయి వడిబియ్యం. అలాగేనమ్మా. ఆ అమ్మాయి ఎవరో కానీ చల్లగా ఉండాలమ్మా, నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో సుఖంగా సంతోషంగా ఉండాలమ్మా అని అనుకుంటూ రామచంద్రయ్య దీవిస్తుంటే ఇక చామంతి మనసులో, నాన్న నువ్వు దీవిస్తున్నది నీ సొంత బిడ్డనే నాన్న, కానీ అక్క విషయం తెలిస్తే నువ్వు క్షమించవని నేను ఇలా చేస్తున్నాను, దయచేసి నన్ను క్షమించు నాన్న చామంతి మనసులో అనుకుంటుంది. ఇదిలా ఉండగా శ్యామల ఉడి బియ్యం కలుపుతుంటే ఇక రోజంగా కోపంగా చూడడం చూసి శ్యామల తలదించుకుంటుంది. అప్పుడు రోజా మనసులో, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అయినా మా అమ్మ నాకు ఒడి బియ్యం పోయడం ఏంటి? ఏదో అనుకుంటే ఇంకేదో జరిగిపోయింది. ఛా, అందరి చేత ఇప్పుడు నేను ఇన్సల్ట్ అయిపోతున్నాను. ఇక నన్ను అందరూ పని మనిషి చేత ఒడిబియ్యం పోయించుకున్నావని అందరూ అంటారు. ఇక నేను తట్టుకోలేకపోతున్నాను.
అని రోజా మనసులో అనుకుంటూ ఉండగా ఇక పెద్ద మనిషి వెంటనే, శ్యామల నీకు అమ్మలా ఒడిబియ్యం పోసింది కనుక నీకు తల్లి లాంటిది కాబట్టి ఆమె కాళ్లకు ఆశీర్వాదం తీసుకో అమ్మా. ఇక వెంటనే రోజా, నేను పని మనిషి కాళ్ళు పట్టుకోవాలనా? ఇక వెంటనే చామంతి కోపంతో, పని మనిషి కాదు మీ అమ్మ ఇలా అనేసరికి రమాదేవి చంద్రిక ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రమాదేవి కోపంతో, ఏంటి చామంతి ఏం మాట్లాడుతున్నావు? అయినా నా కోడలు దీని పని మనిషి బిడ్డనా? అంటే అది అమ్మగారు ఒడిబియ్యం పోసినప్పుడు తల్లి లాంటిది కదా, అందుకే మీ అమ్మ కదా అంటున్నాను అంతే అమ్మగారు. ఇక వెంటనే రమాదేవి ఫ్రెండ్స్, అవును కదా ఆ పని మనిషి చెప్పేది కూడా నిజమే, మరి ఆ పని మనిషి ఒడిబియ్యం పోసినప్పుడు నీ కోడలు పని మనిషి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి కదా, తల్లి లాంటిది కదా. అలా అనుకుంటూ నవ్వుతుంటే రమాదేవి చాలా సంతోషపడిపోతుంది. అయ్యో అవును కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి అమ్మ రోజా? మరి ఒడిబియ్యం పోసినప్పుడు ఆమె ఆశీర్వాదం తీసుకోవాలి కదా, వెళ్ళు పని మనిషి దగ్గర ఆశీర్వాదం తీసుకో. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? మరి ఇప్పుడు ఏం చేద్దామమ్మా? నువ్వు నా కోడలివి, మరి ఒడిబియ్యం పోసినప్పుడు ఆ పని మనిషి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలమ్మా. వెళ్ళు కోడలా వెళ్ళు, ఆశీర్వాదం తీసుకో అని అనేసరికి ఇక రోజా శ్యామల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుండగా చామంతి చాలా సంతోషపడిపోతుంది. ఇక రోజా మనసులో ఏది జరగద్దు అనుకున్నానో అదే జరుగుతుంది. నేను మహారాణిలా ఉండాలనుకున్నాను, కానీ నేనెప్పుడు కాళ్ళ కింది చెప్పులా మారిపోతున్నాను. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? చామంతి చెప్పినట్టుగా మా అత్తయ్య నన్ను ఇన్సల్ట్ చేయడానికి వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చిందా? లేకపోతే అరుణ్ణి నన్ను విడదీయడానికి ఏదైనా ప్లాన్ చేసిందా? అత్తయ్య నా గురించి మీకు ఇంకా తెలీదు, నాతోని పెట్టుకుంటే మిమ్మల్ని ఇంట్లో నుంచి లేకుండా చేసేస్తాను. ఇప్పుడు కాదు ఎప్పుడైనా దొరకరా అత్తయ్య, అప్పుడు చెప్తాను మీ సంగతి. నన్ను పని మనిషి చేత ఎలా కాళ్ళు మొక్కించారో మిమ్మల్ని కూడా అదే విధంగా కాళ్ళు మొక్కిస్తాను అత్తయ్య అని రోజా మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో అరుణ్, రోజా నువ్వేం టెన్షన్ పడకు, మీ అమ్మ అమెరికాలో ఉందని చెప్పా కదా, మరొకసారి ఫోన్ చేసి మాట్లాడొచ్చు, నేను కూడా ఎప్పుడు చూడలేదు మీ అమ్మను అని అనేసరికి ఇక రోజా టెన్షన్ పడిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? మా అమ్మ అమెరికాలో ఉందని చెప్పాను, ఇప్పుడు గనక మా అమ్మ లేదని ఈ పని మనిషి మా అమ్మ అని చెప్పేస్తే ఇక నన్ను అరుణ్ ఇంట్లో ఉంచడు, బయటికి గెంటేస్తాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఏదో విధంగా మేనేజ్ చేయాలి. ఇక వెంటనే రోజా కళ్ళు తిరిగినట్టు యాక్టింగ్ చేస్తూ, సార్ నాకెందుకో అదోలా ఉంది, ఇక అరుణ్ టెన్షన్ పడుతూ, ఏమైంది రోజా, ఎందుకు అదోలా ఉన్నావు? సార్, నాకెందుకో కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తున్నాయి. అవునా రోజా, పద రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో. ఇక రమాదేవి వెంటనే, ఏంటి రోజా ఏమైంది, కళ్ళు తిరుగుతున్నాయా? పాపం రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో. ఇక రమాదేవి నవ్వుతూ, రోజా నిన్ను నీతో ఒక ఆట ఆడుకున్నాను. నిన్ను బయటికి గెంటేయాలంటే నీతో ప్రేమగా ఉండాలి, అప్పుడే కదా అరుణ్ నా మాట వింటాడు. నా కొడుకును నాకు కాకుండా చేస్తావా రోజా? ఇప్పుడు చూడు, ఇక నీ గేమ్ స్టార్ట్ అవబోతుంది. నా కొడుకే నిన్ను మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తాడు. అది ఎప్పుడు లేదు, ఈ కొద్ది రోజులు మాత్రమే ఉంది అనుకుంటూ రోజా నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.